Delhi Haryana సరిహద్దుల్లో పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. ఈ నెల 13న చెల్లో ఢిల్లీకి రైతులు పిలుపునివ్వడంతో వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఢిల్లీలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించగా హర్యానాలో అత్యవసరమైతే తప్ప ప్రధాన రోడ్లపైకి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. పలు ప్రాంతాల్లో 144 సెక్షన్ విధించిన పోలీసులు దాదాపు 50 కంపెనీల కేంద్ర బలగాలను సిద్ధంగా ఉంచారు.
సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 13న చలో ఢిల్లీకి పిలుపునిచ్చాయి రైతు సంఘాలు. పంటలకు కనీస మద్దతు ధర సహా పలు ఇతర సమస్యలను పరిష్కరించాలని పార్లమెంటు వరకు ట్రాక్టర్ ర్యాలీ చేపట్టేందుకు పంజాబ్, హర్యానా రైతులు నిర్ణయించారు. సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా తదితర 200 సంఘాలు ఈ ఆందోళనలో పాల్గొననున్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీ సరిహద్దుల్లో భారీగా భద్రతా దళాలను మోహరించారు. పంజాబ్, హర్యానా నుంచి రైతులు నగరంలోకి ప్రవేశించకుండా ప్రధాన మార్గాల్లో క్రేన్లు, కంటైనర్లను సిద్ధం చేశారు. రైతులు నగరంలోకి వచ్చేందుకు యత్నిస్తే సరిహద్దులను మూసివేస్తామని ప్రకటించారు. రైతుల ఆందోళన నేపథ్యంలో మాక్ డ్రిల్ కూడా నిర్వహించారు ఢిల్లీ పోలీసులు. మరోవైపు హర్యానాలో రైతులను ఎక్కడికక్కడ కట్టడి చేసేందుకు పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రోడ్లపై బారికేడ్లు, సిమెంటు దిమ్మెలు పెట్టారు. 7 జిల్లాల పరిధిలో మొబైల్ ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. బల్క్ ఎస్ఎంఎస్లపై నిషేధం విధించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రధాన రోడ్లపైకి రావద్దని హర్యానా పోలీసులు హెచ్చరించారు. అంబాలా, సోనీపట్, పంచ్కుల్లో సెక్షన్ 144 విధించారు. 50 కంపెనీల కేంద్ర బలగాలను సిద్ధంగా ఉంచారు. దాదాపు 2000 ట్రాక్టర్లతో 20,000 మంది రైతులు ఈ ఆందోళనలో పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే పలుమార్లు ట్రాక్టర్ మార్చులు సైతం నిర్వహించారు. అటు ఆందోళన చేస్తామని రైతులు, అడ్డుకుంటామని పోలీసులు ప్రకటించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.